Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, నిన్నటి మీద ఏమైనా స్టాక్ తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఆదివారము ముప్పై ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అలాగే ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటో ధరలు నిన్నటి మీద పెరిగాయి ఫ్రెండ్స్. అలాగే ఒకలా పొడికాయలు నాసుకాయలు చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పోతున్నాయి. ఒక లాట్ అయితే మూడు వందల యాభై, ఒక లాట్ అయితే నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది, ఇంకా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు స్టార్టింగ్లో సరుకు కొద్దిగా తక్కువగానే ఉంది, అందుకని ఏడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి. ఇంకా మార్కెట్ చాలా వరకు ఉంది కాబట్టి రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.